హాయ్ అండి. ఈరోజు వీడియోలో చేపల పులుసు రుచి గుర్తు చేసేలాగా చామదుంపల పులుసు తయారు చేసేద్దాము. ఇది అన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా దీనికోసం అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కొంచెంగా జీలకర్ర పోపు వేయాలి. కొంచెంగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెంగా ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేయాలండి. మీరు కావాలనుకుంటే ఈ సమయంలో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. టమాటో ముక్కలు కూడా వేసి బాగా వేగిన తర్వాత ఉడికించిన చామదుంపలు వేస్తున్నాను. తర్వాత కారం, ధనియాల పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట, కారం పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు దీంట్లో కొంచెంగా వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వచ్చేసి కాస్త ఎగిరాలన్నమాట. ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు దీంట్లో మీ పులుపుకి తగ్గట్లుగా చింతపండు రసం అయితే వేసుకోండి. వేసుకుని పులుపుని అడ్జస్ట్ చేసుకుని వాటర్ కూడా వేసుకోండి. నాకు కోల్డ్ ఇప్పుడే తగ్గుతుంది అనమాట. అందుకని చెప్పేసి మాట్లాడేటప్పుడు మాట అనేది గొంతుకులోంచి బయటికి రావడం లేదు మధ్య మధ్యలోనూ, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా చివరిగా కొంచెంగా మెంతులు, ఆవాలు ఫ్రై చేసి పొడి చేసి ఇందులో వేసాను అనమాట. వేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు తక్కువ మంటలో బాగా మరగనిచ్చారంటే ఎంతో టేస్టీగా చేపల పులుసు రుచితో చామదుంపల పులుసు తయారైపోతుందండి. వేడి వేడి అన్నంలో తినండి. ఈ క్లైమేట్కి చాలా బాగుంటుందన్నమాట.